ఈ క్యాంటీన్ చేస్తున్నారండి. మా కిర్లంపూడి కిర్లంపూడి మండలం స్కూల్ దగ్గర చేస్తున్నారండి.
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది. ఉదయం టీ టిఫిన్ తో మొదలై చాయ్, స్నాక్ ఐటమ్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు, ఐస్ క్రీంలు, kids food plaza, grill fried chicken, tandoori, Chinese, pizza, burger ఇలా అన్ని రకాల బిర్యానీలు, వెజ్, నాన్ వెజ్ మీల్స్ కలవు. పిల్లల కోసం V R games, kids play zone మా ప్రత్యేకత. కావున అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇట్లు మైత్రేయ యాజమాన్యం. రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది.
నిజంగా అయితే జరిగిందేంటి? ఈసీ కంప్లైంట్ ఇచ్చారు, వాస్తవం ఉంది. వాలంటీర్లు అనేవాళ్ళు పొలిటికల్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. ప్రజాధనాన్ని తీసుకుని బాధ్యతలు స్వీకరించినటువంటి ఏ వ్యక్తి కూడా ఎన్నికల్లో ఇన్వాల్వ్ కాకూడదు. వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. దానికి ఒక స్వచ్ఛంద సంస్థ కంప్లైంట్ ఇచ్చింది. వాస్తవాలను గ్రహించినటువంటి ఈసీ దానికి కొన్ని ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళ బాధ్యతల నుంచి తప్పించారు. ప్రభుత్వం కదా ఇక్కడ ఉంటా, వాళ్ళకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, సిఎస్ జవహర్ రెడ్డి. మరి వీళ్ళు చేయాల్సిందేంటి? ప్రత్యామ్నాయ మార్గాన్ని చేయాలి. ఇమీడియట్గా ఒకటో తారీఖున ఏ రకంగా అయితే వాలంటీర్లు ఉన్నప్పుడు ఆ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుందో ఆ రకంగా ప్రత్యామ్నాయ మార్గాన్ని అన్వేషించి అధికార యంత్రాంగంతో ఆ పెన్షన్లు ఇప్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏడు ఎనిమిది మంది సచివాలయంలోనే ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు ఇవ్వచ్చు.
రెండు రోజుల్లో ఒక రోజు ఇచ్చే ఇచ్చి ఇవ్వాలనుకుంటే రెండు రోజులు తీసుకుని ఇవ్వచ్చు. కానీ దాన్ని పొలిటికల్ డ్రామా ఆడడం కోసం సిఎస్తో సైతంగా ఇక్కడ ఇంకొక నిజం ఉంది. ఒకటో తారీఖున వీళ్ళ దగ్గర డబ్బులు లేవు ఖజానాలో. వీళ్ళు మంగళవారం నాడు వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ ఇండియా దగ్గర నాలుగు వేల రూప కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. ఆ అప్పు శాంక్షన్ అవుతుంది కానీ వెంటనే వచ్చేది కదా. నాలుగు వేల కోట్లు ఒత్తులో బుధవారం సాయంత్రం ఐదు అయింది. ఆ నాలుగు వేల కోట్లు నిజంగా ఇక్కడ కావాల్సినటువంటి డబ్బంతా దీనికి జమ చేస్తే నిన్నటితో సైతంగా ఇచ్చేది కంప్లీట్గా. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు బుధవారం సాయంత్రం ఈ పెన్షన్లకి డివైడ్ చేసి రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్ ఏమి ఉంటాయో ఆ డిపార్ట్మెంట్స్ అన్నింటికి కూడా శాలరీస్ ఇచ్చారు. ఇది వాస్తవం కాదా? దీన్ని నిజంగా మీరు అంతా బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. చంద్రబాబు నాయుడికి ఇప్పుడు జరిగినటువంటి సంఘటనకి సంబంధం ఏంటి? కేవలం రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవడం కోసం.